తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలోని బేరివారి మండపం కూడలి వద్ద భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి మరియు అసెంబ్లీ పార్టీ కన్వీనర్ శ్రీ కోలా ఆనంద్ గారి నేతృత్వంలో శ్రీకాళహస్తి పట్టణంలోని భారీ స్థాయిలో విజయోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి టపాసులు కాల్చి స్వీట్లు పంచుకున్నారు ఈ సందర్భంగా కోలా ఆనంద్ మాట్లాడుతూ భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో డబల్ ఇంజన్ సర్కారు వల్ల ఢిల్లీ అభివృద్ధి వేగవంతంగా జరుగుతుందని తెలిపారు కాంగ్రెస్ దేశాన్ని నాశనం చేస్తే కేజ్రీవాల్ ఢిల్లీని భ్రష్టు పట్టించారు భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా కూడా విజయ్ పరంపర కొనసాగుతారే ఉంది ఈ విజయ పరంపర ఎందుకు వస్తా ఉంది ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత ఢిల్లీలో జరిగినటువంటి రాష్ట్ర ఎన్నికలకు సంబంధించి భారతీయ జనతా పార్టీ కనుక విజయం సాధించిన పరిస్థితి మనం చూస్తున్నాం మరి అక్కడ ఉన్నటువంటి చెత్త ప్రభుత్వం దోపిడీ ప్రభుత్వం దొంగ ప్రభుత్వం కేజ్రీవాల్ ప్రభుత్వం ఆప్ సర్కార్ ఆప్ ప్రభుత్వం ఊర్చుకుని పోయింది ఎందుకు పోయిందంటే నువ్వు ప్రజలకి ఉచిత పథకాలను తప్పు చెప్పి వాళ్ళని మోసం చేసి అదే ప్రజల్ని వాళ్ళకి ఇస్తున్నటువంటి ఉచితాలు కూడా సరికి అందకుండా నువ్వేమో వేలాది కోట్లు దోపిడీ చేస్తున్నావు ఈ దేశంలో పక్క దేశాల్లో కూడా అదర్ దేశాల్లో కూడా ఉగ్రవాదాన్ని పెంచి ఉగ్రవాద తీవ్రవాది ఎవరైనా ఉన్నారంటే ఒక కేజ్రీవాలే దానికి వద్ద ఉగ్రవాద లింకులన్నీ కూడా ఉన్నాయి లిక్కర్ కుమ్ము కుంభకోణంలో నువ్వు ముద్దాయివి నువ్వు ఢిల్లీకి పోయి అందువల్ల ఢిల్లీ ప్రజలు కూడా ఒక అద్భుతమైన తీర్పు జరిగింది మీకు నెక్స్ట్ చరమగీతం పరిస్థితి వచ్చే సంవత్సరం ఇక్కడ ఉంది అక్కడ ఒక తీవ్రవాద ప్రభుత్వం ఉంది కలకత్తాలో మరి వెస్ట్ బెంగాల్లో మమతా గవర్నమెంట్ తీవ్రవాద ప్రభుత్వం అది ఆ తీవ్రవాద ప్రభుత్వం కూడా ఈసారి ఖచ్చితంగా చర్మగీతం పాడతారు అదే రకంగా కేరళలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా స్ట్ ప్రభుత్వం ఈ భారతదేశంలో ఒకే ఒక రాష్ట్రంలో ఉంది అది కూడా జనగితం పడే పరిస్థితి ఉంది ఏదైనా కానీ ఈ దేశ ప్రజలు నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వాన్ని అమిత్ షా గారి యొక్క నాయకత్వాన్ని అదే విధంగా జేపీ నడ్డా గారి యొక్క నాయకత్వాన్ని ఈ దేశ ప్రజలు స్వాగతిస్తున్నారు దానికి తగ్గట్టు మరి ఎన్నికలు జరిగితే ఎందుకు విజయం వస్తా ఉంది ఎందుకు భారతీయ జనతా పార్టీ డబుల్ ఇంజిన్ సర్కార్ కోరుతా ఉంది దేశంలో నరేంద్ర మోడీ నాయకత్వంలో గత పన్నెండు సంవత్సరాలుగా భారతదేశంలో అధికారంలో ఉంది ఇటు పోస్తే రాష్ట్రాలన్నీ కూడా మనకు జరిగిన ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి భారతీయ జనతా పార్టీ కూటమి ఇక్కడ విజయం సాధించే పరిస్థితి మనం చూస్తున్నాం ఖచ్చితంగా ఏది జరిగినా కూడా ఇప్పుడు తెలంగాణలో చూసాం ఆడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది ఏమైపోయింది తెలంగాణ రాష్ట్రం నాశనం అయిపోయింది అతను అయిపోతా ఉంది అదే రకంగా మరి కర్ణాటకలో చూసాం కర్ణాటకలో కూడా రేపు ఎన్నికలు వచ్చినా కూడా భారతీయ జనతా పార్టీ కర్ణాటక రాష్ట్రంలో కూడా ఘన విజయం సాధించే పరిస్థితి అందుకే ప్రజలు చూస్తున్నారు ఉచితాలు చెప్పి అబద్ధాలు చెప్పి వీళ్ళు నిర్వహించలేకపోయి ప్రజలందరూ కూడా చాలా అవేర్నెస్ వచ్చి ఈరోజు ఉచితాల పేరుతో రాష్ట్రాల అభివృద్ధి చెందడం లేదు రాష్ట్రాల అప్పులు పాలైపోతున్నాయి రాష్ట్రాలు రాష్ట్రాల అయిపోతున్నాయి ఇవన్నీ కూడా ఏదైతే కేంద్రంలో నరేంద్ర మోడీ దేశ అభివృద్ధి కోసం ప్రభుత్వం నడుపుతున్నాడో అదే ప్రభుత్వం రాష్ట్రంలో కూడా కావాలని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎన్నిక జరిగిన ప్రతి ప్రజలు కూడా మరి డబుల్ ఇంజిన్ సర్కారు రావాలి కేంద్రంలో ఒకటి రాష్ట్రంలో ఒకటి ఉండకూడదు ఏదైతే డబుల్ ఇంజన్ దగ్గరగా కేంద్రంలో బీజేపీ రాష్ట్రంలో కూడా బీజేపీ ఉండేది శక్తితో అభివృద్ధి చేస్తుంది అని చెప్పి ఒక మంచి ఆలోచనతో ఈ దేశ ప్రజలు ఇక్కడ ఎన్నికలు జరిగే రాష్ట్ర ప్రజలు కూడా ఒక మంచి ఆలోచనతో ఈ రోజు ఉన్నారు కాబట్టి ఈ రోజు భారతీయ జనతా పార్టీ మనం చూసాం ముఖ్యమంత్రిగా పనిచేసిన కేజ్రీవాల్ కనకంజలో ఉన్నాడు ఆ రోజు ఇప్పుడు ముఖ్యమంత్రిగా పెట్టినటువంటి అది ఆది ఆమె కూడా ఓడిపోయే పరిస్థితి వచ్చింది సిసోడియా కూడా కనకంజలో ఉన్నాడు పరిస్థితి అంటే ఢిల్లీ ప్రజలు కూడా అద్భుతమైన ప్రజలు అని ఎందుకంటే వాళ్ళు ఈ దొంగలు చేయకూడదు ఈ యొక్క దుర్మార్గం చేయకూడదు జైలు పోయినటువంటి నీతులకి మనం ఓటు వేయకూడదు అని చెప్పి నిర్ణయం చేసుకున్నారు ఏదైనా కానీ ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ కమల వికాసం జరుగుతూ ఉంది కమలం జెండా కాషాయి జెండా రెపరెపలాడుతుంది ఖచ్చితంగా ఈ దేశ అభివృద్ధి కోసం ఈ దేశ బాగు కోసం అని చెప్పి తెలియజేసుకుంటాం భారత్ భారత్ మతకి భారత్ మత